ఒక ఉదయం మిట్టు అనే క్యూట్ పిల్లి ఆనందంగా మేల్కొంది.
నేడు అద్భుతమైన రోజు, ఏదైనా కొత్తదనం చేయాలి.
మిట్టు తోటలో నడుస్తూ ఉండగా ఓ పొద దగ్గర కాంతివంతంగా మెరిసే వస్తువు కనిపించింది.
అది ఏమిటి? తాళం. ఇది దేనికి?
ఆమె వెంటనే తన స్నేహితులు అయిన బన్నీ, కెట్టు కిట్టు మరియు బిన్ను వద్దకు పరిగెత్తింది.
హే స్నేహితులు, నాకు ఓ తాళం దొరికింది. ఇది ఏదో రహస్యంగా ఉంది.
వారు అంతా వెతకడం ప్రారంభించారు. బన్నీ చెట్టు వెనక చూసింది. కిట్టు పువ్వులో చూసింది. బిన్నో పువ్వులను పసిగట్టింది.
ఇదే అంటే ఈ తాళంతో పెట్టాను తెరిచి చూద్దాం.
ఆమె తాళాన్ని ఉపయోగించి బాక్సును తెరిచింది. అందులో ఖజానా లేదు, కాని ఒక రహస్య కాగితం ఉంది. ఇది ఓ హింట్, మిట్టు నెమ్మదిగా చదివింది.
పువ్వులు అందంగా వికసించే చోట, చికెన్ మనే రంగుల మైదానంలో. అది పూల తోట, మనం వెళ్ళాలి.
స్నేహితులంతా పూల తోటకు పరిగెత్తారు. అక్కడ రంగురంగుల పెద్ద కుండ కనిపించింది.
కుండలో తొంగిచూసి, ఇదిగో ఇంకో సంకేతం అని అరిచింది.
ఆ సంకేతంలో ఇలా ఉంది: పాత మామిడి చెట్టు వేర్ల మధ్య అక్కడే ఉన్నది ఆనవాలు. అది మన మామిడి చెట్టు, త్వరగా వెళ్దాం, మిట్టు అరిచింది. వారు చెట్టు వద్దకు చేరుకుని తవ్వటం ప్రారంభించారు. ఒక క్షణంలో మెరిసే ఖజానా పెట్టె బయటకొచ్చింది. మిట్టు ఖజానా పెట్టె తెరిచింది. అందులో రుచికరమైన తినుబండారాలు మరియు మెరుస్తున్న బొమ్మలు. అదే అసలు ఆనందం, స్నేహితులతో పంచుకోవడమే. అంతా కలిసి నవ్వుతూ ఆహ్లాదంగా ఆడుకున్నారు. మంచి స్నేహితులు నిజమైన ఖజానా. సహకారం మరియు పంచుకోవడం వలన ప్రతి సాహసాన్ని మరింత ఆనందదాయకంగా మారుస్తాయి.